గురువర్యా, గుండప్ప ఇచ్చిన ఈ జవాబుతో మీరు సంతృప్తి చెందారని ఆశిస్తున్నాము.
నెయ్యి కొనలేదు, అరువు తీసుకోలేదు, దానంగా తీసుకోలేదు, మోసం చేసి కూడా తీసుకురాలేదు. మరి చివరికి దీన్ని ఎలా పొందావు గుండప్ప?
మహాశయ, అలసయ్య నెయ్యి ఇవ్వండి.
అలాగే.
క్షమించండి, నేను అడగటం మర్చిపోయాను. ఈ నెయ్యి ఆవుదా లేక గేదెదా?
ఆవు నెయ్యి.
అయ్యో, నాకు గేదె నెయ్యి కావాలి. మీరు ఇది వెనక్కి తీసుకోండి.
సరే,
నాకు నా పాత్రనివ్వండి. మహాశయ, నేను మిమ్మల్ని ఎలాంటి మోసం చేయలేదు కదా?
మీకు గేదె నెయ్యి కావాలి కదా, ఇది ఆవు నెయ్యి. మీరు నాకు నెయ్యి తిరిగి ఇచ్చేశారు, ఇందులో మోసమేముంది?
ధన్యవాదాలు. ఆ విధంగా పాత్రలో నెయ్యి తిరిగిచ్చేసిన తర్వాత కూడా పాత్రకు కొంచెం నెయ్యి అంటుకుని ఉండేది. అంతే, ఆ 20 ప్లాట్లలో మీరు నాకు ఇచ్చిన పాత్రలను నింపేశాయి.
అద్భుతం గుండప్ప!
చూసావుదని గురువుగారి మొహం ఎండిపోయిన మొక్కలాగా వాడిపోయింది.
కానీ గురువుగారు ఇలా ఉంటేనే బాగుంటారు.
గుండప్ప, మహాశయ, మీకు ఈ ఉపాయం ఎలా తట్టిందో మాకు కొంచెం వివరిస్తారా?
మహారాజా, నాకు ఈ ఉపాయం లామాని చూస్తే తట్టింది.
రామాను చూస్తేనా? అది ఏ విధంగా?
అద్భుతం. గురువర్య,
చెప్పండి మహారాజా.
గుండప్ప ఇప్పుడు మీకు సంతృప్తి కలిగించాడనే ఆశిస్తున్నాము.
అవును మహారాజా, కానీ
లేదు గురువర్య, మీరేం చెప్పాలనుకుంటున్నారో మాకు తెలుసు.
ఏంటి మహారాజా?
పండిత రామకృష్ణ
మహారాజా,
మిమ్మల్ని మేము మా ప్రత్యేక సలహాదారుడిగా నియమించాము. మేము మీకు అష్టదిగ్గజ పదవిని కూడా ప్రసాదించాము. అయినా సరే మీరు మీ నివాసంలో వేలితో నెయ్యి గీసుకొని గీసుకొని తింటారా? ఈ దుస్సాహసానికి మీకు తప్పకుండా శిక్ష పడుతుంది. మహామంత్రి గారు, పండిత రామకృష్ణ నివాసానికి నెయ్యి పంపించండి.
మహారాజా,
అలాగే గుర్తుంచుకోండి, నెయ్యి ఎప్పటికీ ఈయన నివాసంలో తరిగిపోవడానికి వీల్లేదు. ఎప్పుడూ నిండుగా ఉండాలి. ఎందుకంటే మాకు తెలిసి ఈయనకు తన గౌరవ మర్యాదల గురించి బెంగలేదేమో కానీ మాకు మాత్రం ఉంది. పండిత రామకృష్ణ, వేలితో నెయ్యి గీసుకుని కూరలో వేసుకుంటారా?
తమరి ఆజ్ఞ మహారాజా, తమరి ఆజ్ఞ.
లామా, నన్ను క్షమించు. నా కారణంగా నువ్వు అపహాస్యానికి పాత్రులవయ్యావు.
నువ్వింటికి పద, నీ సంగతి చెప్తాను. అపహాస్యం చేయట్లేదు గుండప్ప. ఈరోజు నువ్వు నన్ను గర్వంతో తలెత్తుకునేలా చేసావు. నా గుండప్ప ఇంత ప్రతిభ గలవాడని నాకిప్పటివరకు తెలియనేలేదు. నీ ప్రతిభ చూపించడానికి నీకు ఎవరూ అవకాశం కూడా ఇవ్వలేదు కదా. ఈరోజు నువ్వు అందరి ముందు రుజువు చేసుకున్నావు, శిక్షణ పొందడానికి నువ్వు యోగ్యుడివి అని. నీకు తెలుసా, ఈరోజు నీ ఈ గెలుపు వల్ల చదువుకోవాలని ఉత్సాహపడుతున్న చిన్న తరగతి బాలబాలికలకి ఎంతగానో మేలు జరుగుతుంది గుండప్ప. ఇక వాళ్ళందరి తరపున నేను నీకు ప్రణామాలు చేస్తున్నాను.
నాకు ముందు నుంచే తెలుసు ఈ గుండప్ప అత్యంత ప్రతిభాశాలి బాలుడని, అలాగే శిక్షణ పొందడానికి యోగ్యుడని. నేను కోరుకున్నదొక్కటే, నాకేం తెలుసో అది అందరికీ తెలియాలని. అందుకే నేను ఈ పరీక్ష పెట్టాను. గుండప్ప, నువ్వు నిజంగా చాలా గొప్ప పని చేశావు. ఇలా రా. వెళ్ళు.
లేదు, యుద్ధానికి ఏర్పాట్లు చెయ్యండి. శంషేర్ని నేనే పంపించానన్న విషయం కృష్ణదేవరాయలకి తెలిసిన వెంటనే అతను నా మీద దాడి చేస్తాడు.
లేదు హుజూర్, అంత అవసరం ఏమీ లేదు. ఎందుకంటే షంషేర్ పట్టుబడడానికి ముందే విషం పోయబడిన బాణంతో తన అరచేతిలో గుచ్చుకున్నాడు. దాంతో తన మెదడు పనిచేయడం లేదు. ఎర్రపూరి, పచ్చకత్తి, ఇంకా పకోడీ, ఆలు పకోడీ, ఎర్రపూరి, పచ్చకత్తి.
మహారాజు గారి శత్రువు ఎవరై ఉంటారు? దొంగచాటుగా ఆయన మీద దాడి చేయాలనుకుంటున్నాడా? ఎవరై ఉంటారు?
ఇక వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా తనతో ఏం చెప్పించలేరు.
ఇక తర్వాతి ఎత్తు నేనే వేస్తాను. అలాగే పావు కూడా నేనే ఎంచుకుంటాను.
గుర్తుంచుకో విద్యాధర, నిన్ను ఎలా అయితే ప్రధానాచార్యుణ్ణి చేశానో అలాగే అవమానించి నిన్ను బయటికి కూడా గెంటించగలను.
నా వల్ల ఏం తప్పు జరిగిందో నాకు తెలియటం లేదు. అయినా నేను క్షమాపణ కోరుతున్నాను గురువర్య.
నీ వల్ల ఏ తప్పు జరిగిందో నేను చెప్తా. నువ్వక్కడ ఉండి కూడా ఆ గుండప్పకు గురుకులంలో ప్రవేశం ఎలా లభించింది?
గురువర్య, గుండప్ప ప్రతిభాశాలి.
నీ కారణంగానే నువ్వు అలాంటి పరీక్షలు ఎందుకు పెట్టావు? వాటిలో గుండప్ప చాలా తేలిగ్గా ఉత్తీర్ణుడైపోయాడు. నీకు తెలీదా విద్యాధర?
గుండప్ప బాలుడు కాదు, గురుకులానికి రాబోయే ప్రమాదానికి హెచ్చరిక. గురుకులంతో ముడిపడుతున్న నా ఆశలన్నింటినీ అడియాసలు చేస్తోంది.
అదెలా గురువర్య?
ఎలా అంటే, ఈ గుండప్ప గురుకులంలో ఉండటం వల్ల రామకృష్ణ పండితుడికి గురుకులంలో కలుగజేసుకోవడానికి నేరుగా ఆహ్వానం అందినట్టే కదా. జాగ్రత్తగా విను విద్యాధర. ఒకవేళ నువ్వు ప్రధానోపాధ్యాయుని పదవిలో ఉండాలనుకుంటే వీలైనంత త్వరగా ఈ గుండప్పను గురుకులం నుంచి బయటికి పంపడానికి ఉపాయం ఆలోచించు. నీకున్న సైతాను తెలివిని ప్రయోగించు. కుతంత్రం చేయి, ఏదో ఒకటి చేయి. ఈ గుండప్పకు గురుకులంలోంచి బయటకు వెళ్లే దారి చూపించు.
గురువర్య, నేను మీకు మాటిస్తున్నాను, నా తరఫున నేను అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తాను.
ప్రయత్నం కాదు, నాకు ఫలితం కావాలి. ఫలితం.
మీరు నిశ్చింతగా ఉండండి గురువర్య, మీకు ఫలితం అందినట్టే. నేను గుండప్పను ఎంతగా ఇబ్బంది పెడతానంటే తన గురుకులం పేరు వింటేనే భయపడిపోతాడు. రేపే గుండప్పకు గురుకులంలో మొదటిది, అలాగే చివరి రోజు అవుతుంది. ఎందుకంటే తెలివిలోనే శక్తి ఉంది.
రేపు రామకృష్ణ పండితుడికి కూడా దర్బారులో చివరి రోజు అవుతుంది. రేపు నేను మళ్లీ విభూతిని ప్రయోగించి తనను నా వశం చేసుకుంటాను.
ఆ తల్లి గుడిలో ఈ రక్తచందనాన్ని రేపు ప్రాతకాలంలోనే తులసీదేవికి సమర్పిస్తాను. స్వామి తపస్సు చేస్తూ చేస్తూ ఇక్కడే లీనమైపోయారా? స్వామి, స్వామి, విశ్రాంతి తీసుకోండి స్వామి.
విశ్రాంతే కదా తీసుకుంటున్నాను.
ఇక్కడ కాదు స్వామి, శయన మందిరంలో.
ఏ, ఇక్కడ విశ్రాంతి తీసుకుంటే మంచిగా అనిపించడం లేదా?
స్వామి, మీరు అక్కడ విశ్రాంతి తీసుకుంటే నేను విసునకర్ర కూడా ఊపగలను కదా.
ఓరి భగవంతుడా, పద.
అద్భుతం గుండప్ప, నువ్వు శిక్షణ తీసుకోకముందే సుశిక్షితుల్లా కనిపిస్తున్నావు. ఇక ఈ వస్త్రాలు తనకి చాలా బాగున్నాయి కదమ్మా.
తాళ దక్కుతుంది కదా.
ఇదిగో శారదాదేవి, నా కోసం ఎప్పుడూ ఇలాంటి కొత్త వస్త్రాలు ఎందుకు కుట్టలేదు?
ఎత్తండి.
ముందు నువ్వు కుట్టాలి కదా.
అది కాదు, మీ పాదం ఎత్తండి. అలాగే గురుకులానికి వెళ్ళిపోండి. అప్పుడు నేను మీకు కొత్త వస్త్రాలు కుడతాను.
అలాగా? అంటే మీరన్నదాని ప్రకారం అర్థం ఏమిటంటే నేను కూడా గురుకులానికి వెళ్ళి శిక్షణ తీసుకోవడం అవసరమనే?
అవును, ఒకవేళ ఎక్కడైనా పురుషులకు ఇంటిని ఎలా నడిపించాలో తెలిపే శిక్షణ ఇచ్చి గురుకులాన్ని పెడితే వెళ్ళండి.
చూడమ్మా, తను ఏ రకంగా మాట్లాడు.
శాంతి శాంతి, నోరు మూసుకో. ఇప్పుడు నేను మాట్లాడతాను. లామా, నేను నీకు ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను లామా. నువ్వు నీ మాట నిలబెట్టుకున్నావు. అలాగే నాకు గురుకులంలో ప్రవేశం కలిగించావు.
ఏమనుకున్నారు? <laughs> నా ప్రియమైన మిత్రమా, ఇదంతా నీ సొంత తెలివితేటలు, నీ ఆత్మవిశ్వాసం వల్లే సాధ్యమైంది. నేను చేసిందేం లేదు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, జీవితంలో వేసే ప్రతి అడుగులోనూ వెనక ముందు ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే. అలా చేస్తేనే నువ్వెప్పటికీ పరాజితుడివి కాలేవు. ఇంకొక విషయం, ఏ విధంగా ఒక యోధుడి జీవితంలో అస్త్రానికి ప్రాధాన్యత ఉంటుందో అదేవిధంగా ఒక శిక్షణ తీసుకునే వ్యక్తి జీవితంలో శాస్త్రాలకి ప్రాధాన్యత ఉంటుంది. విద్య జగన్మాతతో సమానం, దాన్నెల్లప్పుడూ గౌరవించాలి.
నేను ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాను లామా.
బావుంది, ఇక పద. నమ్మలేకపోతున్నానమ్మా, మన గుండప్పకి ఆటలోనే తీరిక దొరికేది కాదు, ఈరోజు గురుకులానికి వెళ్ళడానికి ఉత్సాహం చూపిస్తున్నాడు. ఏ పద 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 పద, గురుకులానికి వెళ్దాం.
మహారాణి తిరుమలాంబ, మీరు మీ వంటకాల కోసం నా ప్రియ సేవకుడు మాట్రుతో చిత్ర విచిత్రమైన కూరగాయలు తెప్పించేవాళ్లు కదా.
ఏంటి చెప్పండి?
నాకేమనిపిస్తుందంటే ఈ కారణంతోనే తను గ్రామం వంకతో నా పనులు వదిలేసి వెళ్ళిపోయినట్టున్నాడు.
ఆహాహాహా, మీరు దోషమంతా నా మీద రుద్దేశారా? మరి దాని సంగతేంటి? మీరు రోజు మొత్తం తమరి ప్రియమట్రుతో మీ గది శుభ్రం చేయించుకుంటూ ఉండేవాళ్ళు. మీరు అది మర్చిపోయారా? ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాణి తిరుమలాంబ. ఏం జరిగింది?
ఏం లేదు మహారాజా, ఏదైనా జరగాల్సిందా?
అవును, ఖచ్చితంగా జరగాలి కదా. ఏం జరగాలంటే, మేము మిమ్మల్ని ఏ ప్రశ్న అడిగామో దానికి మీరు మాకు జవాబు ఇవ్వాల్సి ఉంది. ఎప్పుడైతే ఈ పృథ్వీ అనేది ఉద్భవించిందో, ఈ పృథ్వీ ఉద్భవించినప్పుడు అప్పుడు ఏ జామయ్యింది? పగలా లేక రాత్రా?
మహారాజా, నాకు గుర్తొచ్చింది. నేనేమో కూర వండేశాను, కానీ దాంట్లో పోపు పెట్టలేదు.
పోపా?
మహారాజా, నేను పోపు పెట్టొస్తాను.
మహారాణి తిరుమలాంబ, నేను కూడా మీకు సహాయం చేస్తాను.
అద్భుతం పండిత రామకృష్ణ.
గుండప్ప, గురుకులంలో పద్ధతి ప్రకారం ఉండాలి. గురువు ఆజ్ఞలన్నింటినీ పాటించాలి. నీకు ఉచితమనిపించినా అనుచితమనిపించినా.
అనుచిత ఆజ్ఞలు కూడానా?
గుండప్ప, గురువు ఎప్పుడూ అనుచితమైన ఆజ్ఞలు ఇవ్వరు. యథార్థంలో మనకి అనుచితం అనిపించినా అవి భవిష్యత్తులో ఉచితమవుతాయి. గుర్తుపెట్టుకో, నువ్వు ఒక శిష్యుడివి. గురువుతో ఎప్పుడూ తర్క వితర్కాలు చేయకూడదు.
సరే.
అన్నట్టు పరిస్థితులెప్పుడూ ఒకేలా ఉండవు గుండప్ప. నువ్వు ప్రతికూల పరిస్థితుల్ని కూడా నిర్భయంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది.
సరే లామా, నాకు మొత్తం తెలుసు. లామా, అవన్నీ వదిలే, ముందు చెప్పు, నువ్వు నాకు కొత్త కలం ఎప్పుడు తెస్తావు?
శారదా నీకు కొత్త కలం ఇచ్చిందిగా.
కాదు, నాకు ఇంకోటి కావాలి.
సరేలే, ఇప్పిస్తానులే. పద పద పద, ఆలస్యం అవుతుంది.
ఈ గురువర్యులు పండిత రామకృష్ణ వెనకేం చేస్తున్నారు? గురువర్యా, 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 మీరు పండిత రామకృష్ణ అడుగుజాడల్లో ఎందుకు నడుస్తున్నారు?
నేనెక్కడ నడుస్తున్నాను?
నాకు అలాగే అనిపిస్తోంది.
అసలు మీకేమనిపిస్తోంది?
గురుదేవా, మీకు నాతో ఏమన్నా పనుందా? నా వెనకాలే ఎందుకు వస్తున్నారు?
నాకు మీతో ఏం పని ఉంటుంది రామకృష్ణ పండితుడా? మీరే మా ముందు నడుస్తున్నారు, మా దారిలో మేం వెళ్తున్నాం.
అవును, లేకపోతే మరేంటి? పండిత రామకృష్ణ గారు, మీకేమనిపిస్తోంది? మా గురువు గారు మీ తల మీద విభూతి తల్లి.
మూర్ఖులారా, మీరు నన్నెందుకు అడుగుతున్నారు? ఈయన కూడా మీ వెనకాలే వస్తున్నారు. నాకేమనిపిస్తుందంటే ఈయనకే మీతో ఏదో పని ఉన్నట్టుంది.
లేదు లేదు పండిత రామకృష్ణ, నాకు మీతో ఎలాంటి పని లేదు. అలాగే గురువర్య, మీతో కూడా ఎలాంటి పని లేదు. నన్ను మహారాణి తిరుమలాంబ గారు అలాగే మహారాణి చిన్నాదేవి గారు ఒక పనిలో పెట్టారు.
ఏమిటా పని మంత్రి గారు?
ఏం చెప్పమంటారు పండిత రామకృష్ణ, రాణివాసంలో ముఖ్య సేవకుడు గ్రామానికి వెళ్ళిపోయాడు. అందుకే మహారాణులిద్దరు ఆదేశం ఏంటంటే ఎవరైనా నమ్మదగిన సేవకుడిని వెతికి అక్కడ నియమించాలని చెప్పారు. ఇక ఇదే కారణంతో నేను విశ్వాసపాత్రుడైన సేవకుడి కోసం వెతుకుతున్నాను.
ఓ క్షమించండి, క్షమించండి, మేం మీ సమయాన్ని వృధా చేశాం. ఇది చాలా ముఖ్యమైన పనే. ముందు మీరు దీన్ని పూర్తి చేయండి.
అలాగే.
ఈ కాలంలో విశ్వాసపాత్రుడైన సేవకుడు దొరకడం చాలా కష్టమైన పని అవుతుంది.
అవును,
ఏమంటారు రామకృష్ణ? నేను చెప్పింది నిజమే కదా? మీరు వెళ్ళండి, వెళ్ళండి, వెంటనే ఆ పని చూడండి. వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
అలాగే.
మేము కూడా వెళ్తాం గురుదేవా. ఈరోజు గుండప్పకి గురుకులంలో మొదటి రోజు.
అయితే వెళ్ళండి, మిమ్మల్ని నేనెక్కడ ఆపాను?
ప్రణామాలు.
ప్రణామాలు.
గురువుగారు ఆగండి, మూట విప్పండి, మీకు సమయం ఆదా అవుతుంది.
చాలా తెలివైన మాట చెప్పావు.
ధన్యవాదాలు.
గాడిద. గాడిదలు కూడా తెలివైన మాటలు చెప్తూ ఉంటాయి.
గురువుగారు నా వెంట ఎందుకు పడుతున్నట్టు?